ఇది కేవలం వెండితెరపై మెరిసే తారల కథలు మాత్రమే కాదు, మన సమాజపు అద్దంలో కనిపించే నిజాలు. ఈ మధ్య కాలంలో ఒక చర్చ సోషల్ మీడియాలో నిప్పు రాజేస్తోంది. అది పెళ్లి, విడాకులు, మళ్లీ పెళ్లి. ఒకవైపు నటుడు నాగ చైతన్య రెండో వివాహం చేసుకున్నాడు. సోషల్ మీడియా అంతా కూడా ఆయన్ని ప్రశంసించింది, శుభాకాంక్షలు చెప్పింది. అంతా సంతోషంగానే ముగిసింది. మరి సరిగ్గా ఇదే క్రమంలో సమంత రెండో పెళ్లి చేసుకున్నారు. అంటే ఒక్కసారిగా సోషల్ మీడియాలో విమర్శలు, హద్దులు దాటిన ట్రోలింగ్, వ్యక్తిగత దూషణలు, క్యారెక్టర్ అసాసినేషన్. ఎందుకీ తేడా? ఎందుకీ ద్వంద్వ వైఖరి? మగవారికి ఒక రూల్, ఆడవారికి మరో రూలా? ఈ సమాజంలో మగవారు ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకోవచ్చు. మొదటి పెళ్లి విఫలమైనా రెండో పెళ్లి వైపు అడుగులేస్తే అంతా మంచి జరిగింది, ధైర్యవంతుడు అని పొగుడుతారు. అది వారి వ్యక్తిగత స్వేచ్ఛ. కానీ అదే ఒక మహిళ రెండో పెళ్లి చేసుకుంటే మాత్రం ఆమె నైతికతపై వేలెత్తి చూపిస్తారు. ఆమె జీవితాన్ని కోర్టులో నిలబెట్టినట్టు ప్రశ్నిస్తారు. ఆడవాళ్ళు తొందరపడకూడదు, మళ్లీ పెళ్లి చేసుకుంటే మొదటి బంధానికి విలువ ఉండదు, ఇలాంటివి సమాజానికి మంచి సందేశం ఇవ్వవు. ఇలాంటి మాటలన్నీ ఎందుకు మహిళల విషయంలోనే వినిపిస్తున్నాయి? సమాజం ఇప్పటికీ ఒక మహిళను ఒకరి భార్యగానో, ఒకరి కోడలిగానో, ఒకరి తల్లిగానో మాత్రమే చూడాలనుకుంటుంది. ఒక మహిళకు తనదైన వ్యక్తిగత జీవితం ఉంటుందని, ఆమెకు కూడా సంతోషంగా ఉండే హక్కు ఉంటుందని ఎందుకు అంగీకరించలేకపోతుంది? ఇది కేవలం సమంత, నాగ చైతన్యకు సంబంధించిన అంశం మాత్రమే కాదు, తరతరాలుగా మన సమాజంలో ఉన్న ఆలోచన విధానం ఇది. చరిత్రలో, సినీ పరిశ్రమలో దీనికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఒక నటుడు రెండో మూడో పెళ్లి చేసుకున్నా ఆయన స్టార్డంపై ప్రభావం ఉండదు. ఆయన వ్యక్తిగత ప్రతిభను మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. కానీ ఒక నటి మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఇక ఆమెకు అవకాశాలు తగ్గుతాయి, ఆమె పాత ఇమేజ్ పోతుంది అంటూ గుసగుసలు వినిపిస్తాయి. ఏది ఏమైనా విడాకులు అనేది ఒక సంబంధం విఫలమైందనడానికి సంకేతం తప్ప వ్యక్తిగా ఆ స్త్రీ విఫలమైందనడానికి సంకేతం కానే కాదు. ఒక మహిళ అయినా పురుషుడు అయినా సంతోషంగా జీవించే హక్కు ఎవరికైనా ఉంటుంది. తొలి బంధం విఫలమైనప్పుడు జీవితాన్ని అక్కడితో ఆపేయాల్సిన అవసరం లేదు. వారికి రెండో అవకాశం, సంతోషంగా జీవించే హక్కు రెండూ ఉంటాయి. మగవారు పెళ్లి చేసుకుంటే విష్ చేసి, ఆడవారు పెళ్లి చేసుకుంటే విమర్శించే ఈ ద్వంద్వ వైఖరి మనం ఇప్పటికైనా విడిచిపెట్టాలి. వారు సెలబ్రిటీలు కావచ్చు, కానీ వారి జీవితాలు కూడా మన జీవితాలు లాంటివే. విమర్శలకు బదులు శుభాకాంక్షలు చెప్పే సానుకూల వాతావరణాన్ని నిర్మించాల్సిన బాధ్యత మనపై ఉంది. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.